మరో BreakingNews చూస్తున్నాం. క్రమశిక్షణలో చర్యల్లో భాగంగా బీజేపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర మాజీ మంత్రి, బీహార్కు చెందిన సీనియర్ నేత ఆర్కే సింగ్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. బీహార్ రాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించిన మరుసటి రోజే ఈ చర్య తీసుకోవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలతో ఆయనపై ఈ వేటు వేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. కొంతకాలంగా ఆర్కే సింగ్ ఎన్డీఏ నాయకత్వం పైన, బీహార్లోని నితీష్ కుమార్ ప్రభుత్వం పైన తీవ్ర ఆరోపణలు చేస్తూ వార్తలు నిలుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పార్టీ ఆయనకు షోకాజ్ నోటీసు జారీ చేసింది. మీరు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, ఇది క్రమశిక్షణ ఉల్లంఘన కిందకు వస్తుంది, దీనివల్ల పార్టీకి నష్టం వాటిల్లింది, అందుకే మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం. మిమ్మల్ని పార్టీ నుంచి ఎందుకు బహిష్కరించకూడదో వారం రోజుల్లోగా వివరణ ఇవ్వాలి అని బీజేపీ జారీ చేసిన నోటీసుల్లో స్పష్టం చేసింది. గతంలో దౌత్యవేత్తగా మన్మోహన్ సింగ్ హయాంలో కేంద్ర హోం సెక్రటరీగా పనిచేసిన ఆర్కే సింగ్ 2013లో బీజేపీలో చేరారు. బీహార్లోని ఆరా లోక్సభ స్థానం నుంచి 2014లో, 2019లో రెండుసార్లు ఎంపీగా గెలిచారు. 2017లో మోడీ కేబినెట్లో కేంద్ర విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయితే 2024 లోక్సభ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు.